మానవ జీవితంలో మనిషి అనేవాడు పుడుతుంటాడు, చస్తుంటాడు. కానీ కొందరే పుట్టిన దానికి అర్థం కనుక్కుంటారు, పుట్టిన దానికి వాల్యూ యాడ్ చేసుకుంటారు. చరిత్రను తిరగరాయడమే కాదు, 10 మందికి ఎల్లప్పుడూ బతికుండేలా తమ ముద్రలు వేసుకొని వెళ్తుంటారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజల గుండెల్లో నిలిచి వెళ్ళిన స్థానాన్ని కైవసం చేసుకోవాలి, నాన్నకన్నా 10 రెట్లు మంచి చేయాలనే లక్ష్యంతోనే వచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర రాజకీయాలలో ఏకంగా andhra pradesh ముఖ చిత్రమే మార్చేయడంలో చాలా పెద్ద పాత్రే పోషించాడా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం మేము చెప్పాలి. పోషించడమే కాదు, ఏపీ ముఖ చిత్రమే మార్చేసిన ఘనతలో jagan చాలా అగ్రస్థానంలో నిలబడతాడు అనక తప్పని పరిస్థితి. నేడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా jagan ఎదిగిన తీరు, స్ఫూర్తిదాయకమైన విషయాల గురించి మీ ముందుకు తీసుకొచ్చే కథనమే ఈ వీడియో. andhra pradesh వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక బ్రాండ్ అయిపోయారు. jagan ఎదిగిన తీరు, jagan పడిన కష్టాల ముందు ఏ కష్టం కూడా నిలిచే పరిస్థితి కూడా ఉండదు. రాజకీయాల్లో ఎవడూ చూడని కష్టం చూసిన వ్యక్తి అనడంలో సందేహమే లేదు. సమస్యలు నీ ముందు మోకరిల్లాలి, విజయం నీ ఒడిలో వచ్చి చేరాలి. కష్టాలను వెరవేరి నిజ కష్టాలను ఎదుర్కొంటూ వెళ్ళే నైజాం, అవమానాలకు ధిక్కరించే తేజం, గెలుపు సాధించే వరకు విశ్రమించని పంతం, చివరికి నెగ్గిన విజయం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు. తనకంటూ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనే తట్టుగా తాను తీర్చుకున్న విధానానికి నేడు రాష్ట్రంలో 40% ఓటు బ్యాంకు తన వైపు, తన పార్టీ వైపు నిలబడి ఉంది. jagan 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 ఎలా ఎదిగాడో కాదు, అదే స్థాయిలో పతనాలు కూడా వచ్చినప్పటికీ చిరునవ్వు చెదపలేదు. 2024 ఎన్నికల ఓటమి జగన్ను చాలా వరకు డౌన్ చేసిందని అందరూ అనుకున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఫీల్ అయ్యారో కానీ ప్రజానికం మాత్రం చాలామంది చాలా రకాలుగా అవమానంగా ఫీల్ అయ్యారు. ఇంత కష్టపడి ఇంత సంక్షేమం చేసినప్పటికీ ఫెయిల్ అవ్వడం అంటే నిజంగా ఇది ఎక్కడ లోపమా అనే చర్చ కూడా పెద్ద ఎత్తునే జరుగుతోంది. కానీ ఎంత కష్టం వచ్చినా మళ్ళీ తిరిగి లేస్తాం, అధికారం వచ్చేదాకా కష్టపడతామనే తీరు, ఆ తత్వం ఎంతో స్ఫూర్తిదాయకం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కోట్లాది మంది ప్రజలకు ఒక స్ఫూర్తిదాయకమైన అంశం ఏందయ్యా అంటే, కష్టాలు ఎల్లప్పుడూ వస్తుంటాయి పోతుంటాయి, కానీ కష్టం వచ్చినప్పుడు నిలబడే తత్వం, ఎదిగిన తీరే కోట్లాది మందికి స్ఫూర్తిదాయకం. ఇదే కదా మనిషికి కావాల్సింది. అందరం పుడతాం, అందరం సస్తాం, కానీ పుట్టిన దానికి అర్థం ఏంటి అని చెప్పే దమ్ము ధైర్యం ఉండగలగాలి. పుట్టిన దానికి నేను ఇది చేసి వెళ్ళానురా అనుకునేటట్టుగా జీవం ఉంటే తప్ప ఆ బతికిన తీరుకు వాల్యూ ఉంటుంది. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి రాజశేఖర రెడ్డి గారు కాబట్టి, ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రి కాబట్టి ఈయన ముఖ్యమంత్రి అయ్యాడని ఎవడు అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఇండిపెండెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఇండిపెండెంట్గా వ్యాపారాలు చేసుకుంటున్న వ్యక్తి. హఠాత్ మరణం అనంతరం, రాజశేఖర రెడ్డి గారి మరణం అనంతరం jagan రాజకీయాల్లోకి రావడం, పెద్ద పెద్ద తలకాయలతోనే ఏకంగా ఆయన యుద్ధం చేయడం, కాంగ్రెస్ బద్దలు కొట్టి మరి ఢిల్లీని కాంగ్రెస్ను ఒక ఆట ఆడుకున్న jagan అనుకోకుండా కష్టాలను కూడా చవిచూశాడు. 16 నెలల పాటు జైలు శిక్షలు అనుభవించాడు. జైలు జీవితం అనుభవించిన jagan తిరిగి లేచిన విధానం, అధికారంలోకి వచ్చిన విధానం ఇదే కదా అసలు మనిషికి ఇన్స్పిరేషన్. jagan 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 అంటున్న రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సంబరాలు చేసుకుంటున్నారు. వైసీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులంతా కూడా మా అన్నది పుట్టినరోజు అని ఘనంగా జరుపుకుంటున్నారు. వాస్తవానికి కోట్ల మందిలో ఒకరు పుడతారు ఇలా ప్రజల గురించి ఆలోచించే తత్వం, ప్రజల గురించి నిరంతరం శ్రమించే నైజాం. పేద ప్రజల కోసం దేశ చరిత్రలో ఎవరూ కూడా ఈ స్థాయిలో సంక్షేమాన్ని ఖర్చు పెట్టలేదు. కేవలం 5 ఏళ్లలో, ఆ 5 ఏళ్లలో కూడా 2 ఏళ్ళు కోవిడ్కు పోయినప్పటికీ ఏకంగా 2,70,000 కోట్లు సంక్షేమ నిధులకే ఖర్చు పెట్టిన ఘనత jagan. పేద ప్రజలకే కాదు, ప్రతి ఒక్క రంగంలో మార్పు తీసుకొచ్చిన వ్యక్తి jagan. విద్య, వైద్య రంగంలో గుణాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. డోర్ డెలివరీ ద్వారా వైద్యం సదుపాయాలు నేరుగా ఇంటికి వచ్చే విధానానికి శ్రీకారం చుట్టారు. విద్యలో ఒకప్పుడు నాడు నేడు అనేటట్టుగా విద్యా వ్యవస్థలో రూపురేఖలు తెచ్చుకొచ్చారు. ఎడ్యుకేషన్ అనేది చాలా క్వాలిటీగా ఉండగలిగితేనే రాబోయే రోజుల్లో ఉద్యోగాలు వస్తాయి తప్ప ఏదో చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తే విద్యార్థులను ఆగం చేయకూడదు అన్న ఆలోచననే ఈరోజు ఆయనను శ్రీరామ రక్షగా నిలబెడుతుంది. మొదటిసారి ప్రజల వద్దకు వెళ్ళాడు. పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలను తెలుసుకోవడమే కాదు, అక్కడి నుంచే ఆ కష్టాల నుంచే మేనిఫెస్టోని విడుదల చేశాడు. అఖండ మెజార్టీ సాధించాడు. 2 ఏళ్లు కోవిడ్ కాలంలో ప్రజలను కాపాడుకుని దేశవ్యాప్తంగా పేరు పొందాడు. రాష్ట్రంలో విద్యా, వైద్య రంగాల్లో పరుగులు పెట్టించాడు. పారిశ్రామిక పరంగా కూడా చాలా దూకుడుగా ముందుకెళ్ళింది. అడుగడుగున హీరో నైజాం కనిపించింది. ఎప్పుడు ఎక్కడ కనిపించని గొప్ప స్ఫూర్తితో jagan తన 5 ఏళ్ల పరిపాలన సాగింది. అది ఒక మొగాడితనం అంటే, అది ఒక ఛాలెంజింగ్ ఫేస్ అంటే ఇలా ఉండాలి కానీ ఎప్పుడు కూడా భయపడకూడదు అంటూ చాలామంది ఈ స్ఫూర్తిదాయకమైన అంశాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. jagan రాజకీయ జీవిత ప్రస్థానం ఒక స్ఫూర్తిమంతం, ఆయన గమనం ఒక వ్యక్తిత్వ వికాస పాఠం అన్నారు. సరే, ఇండిపెండెంట్గా jagan పార్టీ పెట్టి ఎదిగిన తీరు ఒకవైపు అయితే, ఇప్పుడు రాబోయే రోజుల్లో jagan ఏపీ ముఖ చిత్రం మార్చబోతుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఇప్పటిదాకా చూసింది కేవలం ట్రైలరే, ఇక ముందు చూడబోతుందంతా అసలు సినిమా అంటున్నారు వైసీపీ నాయకులు. jagan ఏ రకంగా మళ్ళీ ప్రజల్లోకి రాబోతాడు, 2024 ఓటమి తర్వాత ఇప్పుడు మళ్ళీ మరో 5 ఏళ్ళు ఎలా కష్టపడబోతున్నారు అనేదే ఇప్పుడు మరో చరిత్ర. ఏపీ ముఖ చిత్రంలో కీలక అధ్యయనం కాబోతుంది ఇదంతా కూడా. chandrababu కు ప్రజలు కూటమికి అధికారం ఇచ్చినప్పటికీ అధికారంలోకి వచ్చిన chandrababu, pawankalyan ఇచ్చిన ఏ హామీలు చేసే పరిస్థితి లేక ఏకంగా చేతులు ఎత్తేస్తున్నారు. తీసుకొచ్చిన డబ్బు మొత్తం కేవలం అమరావతి పేరుతోనే పెడుతూ వరల్డ్ బ్యాంకు లోన్లు తెస్తూ 1,00,000 కోట్ల దాకా డబ్బులు అప్పుల పాలు చేస్తున్నారు. ఒకప్పుడు jagan అప్పులు చేస్తే శ్రీలంక అయిపోతుందన్న వీళ్ళే ఇప్పుడు శ్రీలంకను మించి అప్పులు చేస్తుంటే మరి ఏమనాలి అని ప్రజలు కూడా ప్రశ్నించుకునే పరిస్థితి వస్తుంది. ఏదేమైనా ఏ వ్యక్తికైనా ఓటమి ఉంటుంది, ఏ వ్యక్తికైనా విజయం ఉంటుంది. కానీ ప్రజలకు ఏమి ఇస్తున్నారో, అల్టిమేట్గా పేదవాడి కడుపుకు ఎంత దగ్గర అవుతున్నాడో, వాడి మనసులో స్థానము మీరు సాధించుకుంటున్నారా అన్నది కూడా సత్యమే. డబ్బున్నవాడు ఎలాగైనా బతుకుతాడు బాస్, డబ్బు లేని పేదవాళ్ళను కాపాడే బాధ్యత బరువే ప్రభుత్వ పెద్దలకు ఉంటుంది. ఆ బాధ్యత సక్రమంగా కోట్లాది మంది ప్రజలను కాపాడుకుంటూ అవసరాలను తీరుస్తూ వాళ్ళకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తే అది కదా డెవలప్మెంట్ అంటే, అది కదా ఒక విజన్ అంటే. నార్మల్గా ఈరోజు స్కూల్కి వెళ్ళే విద్యార్థికి రాబోయే రోజుల్లో వాడి ఎడ్యుకేషన్ పూర్తయ్యేసరికి ఏకంగా వాడికి పట్టాలు వచ్చి పెద్ద పెద్ద టాప్ యూనివర్సిటీలో ర్యాంకింగ్ వస్తే అంతకు మించిన మార్పు మరొకటి ఉంటుందా? ఇక్కడ మొదలైన మార్పు రేపు ఎంతో ముందుకు తీసుకెళ్ళి ప్రతి అడుగులో ఎన్నో గుణాత్మకమైన మార్పులు తీసుకొచ్చేదానికి దోహదపడతాయి కదా. ఏదేమైనా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాం. కష్టపడ్డప్పుడు విజయం ఉంటుంది, విజయం వచ్చాక ఓటమి వచ్చినప్పటికీ కూడా మరోసారి ఓటమి నుంచి తేరుకొని విజయం సాధించాలంటే దానికి చాలా గట్స్ దమ్ము ఉండాలి. మరి రాబోయే కాలంలో ఏ పరిస్థితులు వస్తాయో, వాటిని ఎలా ఫేస్ చేస్తామో ఇవన్నీ కూడా ఒక మరో చరిత్రే.